ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Y C P నుంచి కాంగ్రెస్లోకి వలసలు, షర్మిల హాట్ కామెంట్స్. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు వస్తున్నాయని వార్తలపై షర్మిల ఆసక్తికర సమాధానం ఇచ్చారు. పిల్ల కాలువలన్నీ చివరికి సముద్రంలోకి కలవాల్సిందే అని, చివరకు ఎండిపోతాయి తప్ప ఆమె అని ఆమె బదులిచ్చారు. రాష్ట్రంలో ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి ప్రజలు బుద్ధి చెప్పారని ఆమె అభిప్రాయపడ్డారు. మరణించిన వైఎస్ఆర్కి రాజకీయాలు ముడిపెట్టవద్దని, ఆయన విగ్రహాలను ధ్వంసం చేయొద్దని ఆమె కోరారు. చంద్రబాబు సపోర్టు వల్లే ఎన్డీఏ అధికారంలోకి వచ్చిందని, ఏపీకి ప్రత్యేక హోదా కోసం ఆయన పోరాడాలని రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ షర్మిల కోరారు. పోలవరంపై శ్వేతపత్రం, కడప స్టీల్ ప్లాంట్ వంటి ఇతర ప్రాజెక్టులపై బ్లూ ప్రింట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రజలు ఓట్లతో ప్రతీకారం తీర్చుకున్నారు. కాంగ్రెస్ ఆశించిన ఫలితాలు సాధించలేదు. అయినా మేం పోరాటం ఆపము, మాకు మంచి భవిష్యత్తు ఉంది అని మీడియాతో షర్మిల అన్నారు.
పార్టీ ప్రత్యేక హోదా విషయంలో ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర ప్రజలను మోసమే చేశారు. పది సంవత్సరాల క్రితము ఎలక్షన్లకు ముందు మోడీ గారు వచ్చినప్పుడు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాము అని తిరుపతిలో మాట ఇవ్వడం జరిగింది మోడీ గారు. అప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాట పది సంవత్సరాలు సరిపోదు, పదహైదు సంవత్సరాలు కావాలి అన్నారు అదే సభలో. కానీ పది సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఈ రోజు వరకు కూడా బీజేపీ పార్టీ ఆ మాటను నిలబెట్టుకోలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు గారు మద్దతు ఇస్తున్నారు కాబట్టి బీజేపీ పార్టీ అధికారంలో నిలబడింది. ఈ విషయం మోడీ గారు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఎన్నుకున్న ఎంపీలు కనుక బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోయి ఉంటే అసలు బీజేపీ పార్టీ అధికారంలో ఉండే ప్రసక్తే లేదు. ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అని మోడీ ఇప్పటికైనా గమనించాలి. చంద్రబాబు గారికి మరొకసారి గుర్తు చేస్తున్నాం, చంద్రబాబు గారు బీజేపీ పార్టీతో ఎలక్షన్లకు ముందు పొత్తు పెట్టుకుంటున్నప్పుడే కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్పడం జరిగింది, ఒక్క మాట అయినా తీసుకోకుండా, కండిషనల్ సపోర్ట్ అయినా మీరు ఎక్స్టెండ్ చేయకుండా, మీరు బేషరతుగా స్పెషల్ స్టేటస్ అన్న కండిషన్ పెట్టకుండానే మీరు బీజేపీ పార్టీకి ఎందుకు అలయన్స్ పెట్టుకున్నారు చంద్రబాబు గారు అని అప్పుడు ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బీజేపీ పార్టీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది. Because మీరిచ్చిన ఎంపీల వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నిక చేస్తే ఎన్నికైన ఎంపీలను మీరు బీజేపీ పార్టీకి ఇచ్చారు కాబట్టి ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి చంద్రబాబు గారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా ఇప్పటికైనా మొండు మొండి పట్టు పట్టైనా సరే స్పెషల్ స్టేటస్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికి అవసరం కాబట్టి ఇప్పటికైనా స్పెషల్ స్టేటస్ మీద చంద్రబాబు గారు సీరియస్ గా వర్క్ చేసి ఇది సాధించుకు రావాలి అని కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. I feel మేధావులు కూర్చొని సుప్రీంకోర్టుతో సహా అందరూ కూర్చొని, ఇది అంత దేశానికి సంబంధించిన విషయం కాబట్టి అందరూ కూర్చొని ఓ నిర్ణయానికి వస్తే దేశ ప్రజలు హర్షిస్తారన్నది నా అభిప్రాయం. How does it matter what I think personally? Exactly. The reason I want Supreme Court to be involved is because I don't know the entire uh, positives and the negatives of it. So they should be intellectuals, they should be the, you know, the best of the judicial sitting and discussing over it and uh, see the pros and the cons of it and then come to a decision is what I think. Because as of now, I do not have the entire information of the whole topic. ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు? ఇది చాలా దారుణం, ఇది చాలా దారుణం. కేవలం ఒక పార్టీ ఓడిపోయింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని ధ్వంసం చేయడం అన్నది చాలా దారుణం. రాజశేఖర రెడ్డి గారు ఒక మహానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమ్మకంగా సేవ చేసిన నాయకుడు. సేవ చేస్తూనే ప్రజల మధ్యలో నేను ఇంకా ఎంతో చేయాలి, సాధించాలి అని రచ్చబండకని వెళ్ళి బయలుదేరి వెళ్లి చనిపోయిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానాయకుడు చనిపోతే దాదాపు ఏడు వేల మంది ప్రజలు ఆ బాధ తట్టుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే చనిపోయారు. అంత గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఒకసారి ఏం చేస్తున్నాము అని ఇలాంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. చనిపోయిన వాళ్లకు కూడా రాజకీయాలు ఆపాదించడం ధర్మం కాదు.
చనిపోయిన వాళ్లకు కూడా గెలుపు ఓటములు ఆపాదించడం న్యాయం కాదు. మరొక్కసారి చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మీరు మీకు చేసింది ఏమీ లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం ఆపండి. మీరు చేశారని వాళ్ళు, వాళ్ళు చేశారని మీరు, ఇలా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ పోతే దీనికి అంతే ఉండదు. మళ్ళీ చెప్తున్నాం, మీకు ఇంకొకరికి తేడా ఉండాలి అంటే కొంచెం పేషెన్స్ పాటించాల్సిన అవసరం ఉంది. ఈవెన్చువల్లీ పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే, అన్లెస్ అన్లెస్ అవి ఎండిపోతే తప్ప. Yes, definitely.